Hi to everyone, this is B N R Farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఒక అన్నదాత డైరీలో నాకు కనిపించడం జరిగింది. ఇది తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలామంది మా రాబిట్ ఫామ్ కాడికి వచ్చి ఆల్టర్నేట్గా ఫామ్గా మరొకటి ఏది చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు చాలామంది అడగటం జరుగుతుంది. వాళ్ళ కొరకు నాకు తోచిన చిన్న చిన్ని సలహాలు ఇస్తూ ఉంటానండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ వీడియోను పూర్తిగా చూడగలరు. చాలామంది ఏంటంటే ఈ ర్యాబిట్ ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత అంటే వాళ్ళకి కొంత గొప్ప వర్క్ అనేది పెద్దగా ఉండదు కాబట్టి ఆల్టర్నేట్గా ఏదో ఒక ఫామ్ చేద్దామనేసి వాళ్ళు వాళ్ళు కొంత కొంత పెట్టుబడి పెట్టేసి స్టార్ట్ చేద్దామనేసి అనుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళకి ఎట్లా స్టార్ట్ చేస్తే బాగుంటుంది, అది ఎటువంటి బ్రీడ్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అనేసి వాళ్ళకి తెలియదు కాబట్టి నా యొక్క అనుభవాన్ని వాళ్ళకి తెలియపరచుదామనేసి ఈ యొక్క వీడియోలో వివరణ ఇద్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేసి రాజశ్రీ పెరటికోళ్ళ పెంపకం అండి. ఇప్పుడు గిర్రాజ, వనరాజ ఇట్లా ఏవి ఏదైతే మనకి బాల్ స్ట్రక్చర్లో కోళ్ళు ఉంటాయో ఈ వనరాజ రిలేటెడ్ సంబంధించిన ఈ పెరటి కోళ్ళండి. ఇవి పెంచే వాళ్ళు సాధారణంగా వాళ్ళకి షెడ్ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే వీటి యొక్క బాడీ పరిమాణం అనేది మూడు నుంచి నాలుగు కిలోల బరువు పెట్ట పెరుగుతుంది. పుంజు యొక్క బరువు ఆరు కిలోల వరకు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల పిల్లులు కానీ లేదా కుక్కల నుంచి కానీ ఈ కొన్ని ఈ మధ్య కోతులు కూడా వీటిని ఎగ్స్ గిట్లా ఖరాబ్ చేస్తున్నాయనేసి వింటున్నాము. ఇలా ఖరాబ్ కాకుండా ఉండాలి అంటే వీటికి సంబంధించి కొద్ది గొప్ప ఎక్కువ పెద్ద పెద్ద మొత్తంలో కాకుండా కానీ చిన్న షెడ్ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క రాజశ్రీ అనే ఈ కోళ్ళని మనము పెంపకం చేపట్టవచ్చండి. కాకపోతే ఏంటంటే వీటి మేత పరిమాణాలు కానీ వీటి ఈ యాజమాన్యం అనేది కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది మన నాటుకోళ్ళ కంటే. అదేంటి అంటే ఇది వచ్చేసి మనకి ఎక్కువ వెయిట్ ఉండటం వల్ల బయట మనకి ఇప్పి మేపడానికి అవకాశం ఉండదండి ఎక్కువ శాతం. ఎందుకంటే పిల్లులు కానీ కుక్కలు కానీ వెంటాడినాయి అంటే తొందరగా వాటికి నోటికి దొరికేసి తొందరగా చనిపోయే అవకాశం ఉంటుంది. అదే నాటుకోళ్ళు అనుకోండి, ఆటోమేటిక్గా ఎగిరి దాదాపు ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు ఎగురుకుంటూ వెళ్తాయి అన్నమాట.
ఈ యొక్క రాజశ్రీ ఇది అనేది మనకి మన ఆంధ్ర యూనివర్సిటీ అంటే మనకి ఏపీలో మనకి ఎస్వి యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేయడం జరిగిందండి. ఇది దీని యొక్క ప్రత్యేకతలు చాలా ఉంటాయి. ఏంటంటే ఎగ్స్కి వచ్చిన తర్వాత కంటిన్యూగా నలభై నుంచి యాభై గుడ్ల వరకు అది కంటిన్యూగా ఎగ్స్ పెట్టడం జరుగుతుంది. ఎగ్స్ పెట్టడంతో పాటుగా ఇవి కొన్ని ఏంటంటే చాలామంది ఎగ్స్ పెడుతున్నాయి కదా, ఇదే పొదుగుతుంది, పెట్టిన గుడ్లు మొత్తం పిల్లలు చేస్తుంది అనేసి చాలామంది సందేహపడుతూ ఉంటారండి. కాకపోతే ఎగ్స్ ఏంటంటే చాలా వరకు పెడుతుంటాయి కదా, ఏదైతే పదిహేను లోపల కోడి పెట్టి పొదిగినట్లయితే అవి ఫస్ట్ ఉన్న ఎగ్స్ ఇవన్నీ పిల్లలయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత వాటి యొక్క ఎక్స్పైరీ డేట్ అనేది అవు అయిపోతుంది కాబట్టి చాలా వరకు అవి ఇవి పొదిగి పిల్లలు చేయడానికి చాలా వరకు అవకాశాలు ఉండవు. మీరు ఒకవేళ ఈ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ పెట్టెలు అనేది మనకి నాలుగు పెట్టెలకు ఒక పుంజు చొప్పున తీసుకొని మీరు యొక్క ఫామ్ను కంటిన్యూ చేసినట్లయితే ఒక మనకి హ్యాచింగ్ మిషన్స్ ఉంటాయి కదండి చిన్నవి, అంటే మనకు ఒక వంద వంద గుడ్ల కెపాసిటీ కానీ టూ హండ్రెడ్ ఎగ్ కెపాసిటీ కానీ ఇట్లా మనకు తక్కువ స్థాయిలో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఏది ఆలోచించినా కూడా తక్కువ బడ్జెట్లో అయ్యే విధంగానే మనం ఆలోచించుకోవాల్సి ఉంటుందన్నమాట. అదే మనం కోళ్ళపైన తక్కువ పెట్టుబడి పెట్టి మనం ఇతర ఆబ్జెక్ట్స్ పైన ఎక్కువ పెట్టడానికి అవకాశం లేదండి. మీకు ఇన్కమ్ సోర్స్ పెరిగే కొద్దీ మీ యొక్క ఈ అవసరాలకు సంబంధించిన పనిముట్లు కానీ మీరు కొనుగోలు చేయవచ్చు. తక్కువ మోతాదులో కోళ్ళు ఉండి ఎక్కువ మోతాదులో ఇవన్నీ ఉండటం వల్ల మనకు ఉపయోగం లేదు, ఉపయోగం అనేది ఏమీ ఉండదు. అది మనం ఎక్కువ కోళ్ళు ఉంచుకొని తక్కువ పెట్టుబడులతో ఒక వంద నూట యాభై గుడ్ల కెపాసిటీ హ్యాచింగ్ మిషన్ తీసుకొని దాంట్లో మీరు హ్యాచ్ చేసుకుంటే మీరు తొందరగా ఫామ్ డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పుట్టిన తర్వాత పిల్లలకి వ్యాక్సినేషన్ షెడ్యూల్ కానీ వాటికి వాడే మందుల విధానం కానీ పూర్తిగా కూడా మీరు అన్నీ కంటిన్యూగా ఒకే టైంలో మీరు కేటాయించుకొని మీరు యొక్క ఫామ్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఇవి ఎక్కువగా మీట్ పర్పస్గా వాడుతూ ఉంటారండి. ఎందుకంటే ఇవి ఎక్కువగా బరువు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పెంచిన ప్రతి రైతుకు కూడా ఎంతో కొంత లాభం ఉంటుంది. అంటే నాటుకోడిని ఇష్టంగా కొని ఇష్టంగా తినగలరు. కాకపోతే ఇవి వచ్చేసరికి ఎక్కువ వెయిట్ ఉంటాయి కదా, కొనటానికి కొంచెం అంటే ఒక నాటుకోడితో పోలిస్తే ఒక పది పదిహేను శాతం దీన్ని తక్కువగా ఇష్టపడటం జరుగుతుంది. కాకపోతే దాని మీటు ఎవరైనా తిని అనుభవం ఉన్న వాళ్ళైతే ఇష్టంగా తిని తినడానికి ఇష్టపడుతూ ఉంటారన్నమాట.
ఒకవేళ మీరు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలంటే ఇటువంటి బ్రీడ్ని ఎంచుకోవచ్చండి. కాకపోతే మేత అనేది ఎక్కువగా తీసుకుంటవి. వాటర్ అనేది మనకి మేతతో మేత ఒక ఎగ్జాంపుల్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాయి అనుకోండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అది టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ తీసుకునే అవకాశం ఉంటుంది. అదైనా కూడా సీజన్ డిపెండ్ చేసుకుని ఉంటుంది. మనకి ఎండాకాలం అయితే దాదాపు త్రీ హండ్రెడ్ ఎంఎల్ కూడా తాగే అవకాశం ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, దాని యొక్క బాడీ పరిమాణాన్ని బట్టి, బాడీ శరీరతత్వాన్ని బట్టి అవి తాగడానికి ఇష్టపడుతుంటాయి. ఇక అవి వచ్చేసి ఎప్పుడు మనకి డ్రింకర్లు అనేవి మన ఫామ్లో పెట్టుండాలి, ఎప్పుడు వాటర్ ఉండాలి అండి. మన నాటుకోడి లెక్క అప్పుడప్పుడు పెట్టేస్తాము తీస్తామంటే కుదరదు, ఎందుకంటే ఇవి నీరసించేసి తొందరగా చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఈ చిన్న వీడియో. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ఈ యొక్క వీడియోలపైన మీ యొక్క అమూల్యమైన మీ ఆలోచనలు ఎట్లా ఎలా ఉన్నవి, ఇది మీ తీయటం కరెక్టేనా అనేది మీరు కామెంట్ ద్వారా నాకు తెలియపరచండి. Thanks for watching. Please subscribe my channel.